మనం స్టిచ్ చేయించుకుంటూ పెట్టుకుంటాం కదా, అలాంటి ప్యాటర్న్. అండ్ ఇక్కడంతా కూడా మనకి ఈ పింటెక్స్ ఉంటుందండి. వేసుకున్నప్పుడు ఇలా కనిపించింది నీట్గా. ఆ ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంది. బ్లాక్ మీద మనకి లైట్ గ్రేయిష్ కలర్ తోటి జామ్దాని వీవ్ వస్తుంది. ప్యూర్ కోటా కాటన్లో చెక్స్ ప్యాటర్న్ అండి. ఇలా మనకి కొంచెం బోట్ నెక్ స్టైల్లో హై నెక్లో వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ మగ్గం వర్క్ అండి. Handloom feel, handloom look, affordable price అండి. ఈ ప్రింట్స్ మారుతూ మేము ఇప్పుడు చాలాసార్లు రీస్టాక్ చేసాం చూడండి. మీడియం సైజ్ నుంచి XXXL size దాకా ఉంటుంది. అండి, Modern Maharaniలో మీకు న్యూ కాన్సెప్ట్ ఈరోజు ప్యూర్ కాటన్లో జామ్దాని వీవ్ తోటి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండే, అంటే నిజానికి అందరి దగ్గర లేవు, చాలా లిమిటెడ్ స్టోర్స్లోనే దొరుకుతాయండి. మా దగ్గర అయితే the best ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్, మనకి సౌత్ కాటన్ పైన ప్యూర్ జామ్దాని వీవ్ అండి. అంటే వీటి మీద వచ్చిన కలర్స్, ఆ వీవింగ్ కలర్స్ కూడా చాలా పర్ఫెక్ట్గా భలే ఉన్నాయి. చాలా క్లాసీ ఐటము, ప్యూర్ కాటన్ లైనింగ్తో ఇలా ఫ్రిల్ డిజైన్, ఇక్కడంతా కూడా బొటిక్ స్టిచ్చింగ్తో వస్తుంది. ఇలాగా స్మాక్ డిజైన్, ఇక్కడంతా ఫ్రిల్ వచ్చేసి ఇలా స్లీవ్స్ కూడా చాలా క్యూట్గా మంచి నెక్ ప్యాటర్న్స్తో మంచి కలర్ ఆప్షన్స్తో ఉన్నాయండి. ఒక 2-3 స్టైల్స్ ఆఫ్ ఫ్రాక్స్ని చూపిస్తాను. ఇలా జామ్దాని కాటన్ ఫ్రాక్స్తో పాటు మా దగ్గర బాగా హిట్ అయిన మల్ కాటన్ ఫ్రాక్స్, ఇందులో కూడా ఇదంతా రిపీటెడ్ స్టాక్ అండి. మల్టిపుల్ టైమ్స్ ఒక 6-7 సార్లు మేము వీటిలో డిఫరెంట్ ప్రింట్స్ అనమాట, కొత్త ప్రింట్స్ వచ్చాయి. దీంట్లో కూడా ఒక 4 కలర్స్ వచ్చాయండి. అండ్ దీని తర్వాత వచ్చేసి కోటా కాటన్లో మేము ఒక న్యూ లాంచ్ చేస్తున్నాము. ఇలాగా బర్డ్ డిజైన్ తోటి చాలా అంటే చాలా స్టైలిష్ అండ్ యూనిక్ పీస్ ఇది కూడా. ఇవన్నీ మీకు బెస్ట్ ప్రైజెస్లో మీడియం సైజ్ నుంచి XXXL size దాకా అవైలబుల్ ఉన్నాయండి. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. 1 by 1 open చేసి చూద్దాం. ప్యూర్ కాటన్ జామ్దాని ఫ్రాక్ చూపిస్తున్నానండి. సో ప్రీమియం స్టోర్స్లో ఉంటుంది మీకు ఇది ప్యూర్ కాటన్. అండ్ ఇదంతా కూడా మనకి థ్రెడ్ జామ్దాని వీవ్ అండి. కంప్లీట్లీ జామ్దాని వీవింగ్లోనే వచ్చింది. ప్యూర్ కాటన్తోనే మనకి లైనింగ్ వచ్చేస్తుంది, మంచి ఫ్లేర్ వస్తుంది. ఈ జామ్దాని వీవ్ అనేది డ్రెస్ అంతా కూడా క్యారీ అవుతుంది. అండ్ దీంట్లో చాలా స్పెషల్ అట్రాక్షన్ అంటే యోక్ పార్ట్ అండి. అంటే నెక్ కూడా మనకి ఇలాగా స్టార్ నెక్ వస్తుంది. మనం స్టిచ్ చేయించుకుంటూ పెట్టుకుంటాం కదా, అలాంటి ప్యాటర్న్. అండ్ ఇక్కడంతా కూడా మనకి ఈ పింటెక్స్ ఉంటుందండి. కాకపోతే ఇలా డౌన్కి పింటెక్స్ ఉంటుంది. మనం వేసుకున్నప్పుడు ఇలా కనిపించింది నీట్గా. ఆ ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఈ ఫ్రిల్ కూడా యాడ్ అవుతుందండి ఇక్కడ యోక్ పార్ట్ వరకు. మెటీరియల్ కూడా చాలా బాగుంది. ప్యూర్ మెటీరియల్ అండి. మనం రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకొని వాడుకోవచ్చు. మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు. వీటితో ప్రాబ్లం ఏమి ఉండదు. మీడియం సైజ్ నుంచి XXXL size దాకా ఉంటుంది. సో దీనికి ఏంటంటే రెడ్ మీద బ్లాక్ జామ్దాని వీవ్తో వచ్చిందండి. ఈ కలర్ కూడా బాగా బ్రైట్గా ఉంటుంది. సో ఈ మధ్య అంతా పేస్టల్స్ వాడి వాడి చాలా బోర్ అయ్యి మళ్ళీ బ్రైట్ కలర్స్ని చాలామంది అడుగుతున్నారు. అండ్ ఇవన్నీ రెగ్యులర్ వేర్ కాబట్టి కొంచెం డార్క్ కలర్స్ కూడా బాగుంటాయండి. జస్ట్ 1099 మీడియం టు XXXL సైజెస్లో ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇంకా ప్రెటీ బ్లాక్ అండి, ఎంత బాగుందో <laughs> బ్లాక్ కూడా. సో బ్లాక్ మీద మనకి లైట్ గ్రేయిష్ కలర్ తోటి జామ్దాని వీవ్ వస్తుంది. ఇదంతా కూడా ఫ్రిల్ వస్తుందండి. మనం ఈ విధంగా ఒక ఫ్రాక్ని స్టిచ్ చేయించుకోవాలంటే తక్కువలో తక్కువ 800 అలా అవుతుంది కదా. సో 1099లోనే మనకి ఇలా కంప్లీట్లీ స్టిచ్డ్ ఫ్రాక్ అండి. మంచి క్వాలిటీ మెటీరియల్తో మీడియం టు XXXL సైజెస్లో ఉంది. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో కూడా ఫ్రీ షిప్పింగ్లో తెప్పించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ పేస్టల్ పింక్లో వస్తుంది. దీని మీద ఏంటంటే కొంచెం ఎల్లోయిష్, మస్టర్డ్ ఎల్లోయిష్ షేడ్లో మనకి జామ్దాని వీవింగ్ అనేది వచ్చింది. సో ఈ జామ్దాని బూటీస్ అనేది అన్నిటి మీద వస్తుంది. ఈ కలర్ కూడా చాలా మూమెంట్ ఉందండి, ప్రెటీగా ఉంది. ఇలాగా ఈ పింటెక్స్ అంతా వచ్చేసి. సో 3/4 స్లీవ్స్, అంటే 3/4 కంటే ఒక కొంచెం లాంగే వస్తాయి. చాలా బాగుందండి ఫిట్టింగ్ అది కూడా చాలా పర్ఫెక్ట్ వచ్చింది. జస్ట్ 1099 రూపీస్లోనే ఉంది ఈ కలర్ కూడా మీకు. సో ఈ డ్రెస్కి ఏంటంటే మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఈ జామ్దాని వీవింగ్ ఉంటుందన్నమాట. సో నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. ఈ వీడియో అంతా కూడా ఇలాంటి ఫ్రాక్ కలెక్షన్సే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను వేసుకున్న బ్లూ కలర్ అండి. బ్రైట్ కలర్స్లో భలే ఉంది ఇది. నెమలికంఠం కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. దీని మీద వచ్చిన ఈ గ్రీనిష్ వీవింగ్ కూడా అడిషనల్ బ్యూటీ యాడ్ చేసిందని చెప్పచ్చు. ఎంత బాగుందో ఈ కలర్ అయితే. బ్రైట్ కలర్స్ని లైక్ చేసే వాళ్ళకి ఇది కూడా one of the best colour. Just 1099, medium to XXL sizes ఉన్నాయండి. ఇందులో మనకి లైట్ కలర్లో ఇది ఒక షేడ్. దీని మీద వచ్చిన జామ్దాని వీవ్ కలర్ కూడా బాగుంది. క్లాసీ షేడ్ అండి. చూడండి ఈ వీవింగ్ అనేది ఎంత బాగుందో. మనకి థ్రెడ్ వీవింగ్ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. ఇలా స్లీవ్స్కి కూడా హెవీగా జామ్దాని వర్క్ వస్తుంది. క్లాసీ పీస్ ఇదైతే. సో మెరూన్ షేడ్ అండి. మెరూన్కి బాగా మూమెంట్ ఉంది ప్రజెంట్ అయితే. ఇలా మెరూన్ మీద మనకి గోల్డిష్ ఎల్లో కలర్లో జామ్దాని వీవ్ వచ్చింది. అండ్ ఇది కూడా మంచి ప్రెటీ కలరే. మీడియం సైజ్ నుంచి మీకు XXXL sizes దాకా అవైలబుల్ ఉన్నాయండి. Just 1099 free shipping. Next design వచ్చేసి మీకు ఇది కొంచెం కస్టమైజ్డ్ డిజైనర్ స్టైల్లో ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి kota కాటన్ ఫ్యాబ్రిక్. చూడండి క్లోజర్ లుక్లో మనకి ప్యూర్ kota కాటన్లో చెక్స్ ప్యాటర్న్ అండి. ఇలాగా నీట్ ప్రాపర్ ఫినిషింగ్తో వచ్చింది ఫ్రిల్ అంతా కూడా. అండ్ దీనికి కంప్లీట్ లైనింగ్ కాటన్లోనే వస్తుంది. ఫుల్ లెంత్ లైనింగే ఉంటుందండి. ఇది కూడా ఇక్కడ ఫ్రిల్ వచ్చేసి యోక్ పార్ట్ వచ్చేసి మనకి కొంచెం బోట్ నెక్ స్టైల్లో హై నెక్లో వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ మగ్గం వర్క్ రెండు కూడా ఉంటాయండి. స్లీవ్స్ వచ్చేసి మీకు 3/4 స్లీవ్స్. ఇందులో 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది కూడా చాలా ప్రతి వన్ అండి. అండ్ ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇది కూడా అంతే, జస్ట్ 1299 రూపీస్లో ఉందండి. మీడియం టు XXL సైజెస్లో ఉంది. ఇలా మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో పాటు parrot green and baby pink 3 colours వచ్చాయి. ఇది గ్రీన్లో కూడా అసలు ఎక్కువ తక్కువ కాకుండా ఒక మంచి కలర్ కాంబినేషన్లో ఉందండి. ఈ గ్రీన్ కూడా చెక్స్ ప్యాటర్న్ చాలా క్లాసీగా ఉంటుంది. Handloom feel, handloom look, affordable price అండి. చాలా బాగుంది ఇవి కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కలర్లో ఒకటి ఉంది, బేబీ పింక్ షేడ్లో. ఇలా మనకి ఇవి కొంచెం ఇలా తీసుకుంటే ఫ్లేర్ అనేది ఇలా వస్తుందండి. డిజైన్ అనేది just 1299 rupees, free shipping all over India. Next design వచ్చేసి ఇంకా మా దగ్గర బాగా హిట్ అయిన ప్యాటర్న్స్ అండి. వీటిల్లో కూడా ఒక ఐదు కలర్స్ యాడ్ ఆన్ చేశాను. వీటిలో ఏంటంటే అండి, మనకి లైక్ ఈ ప్రింట్స్ మారుతూ మేము ఇప్పటికి చాలాసార్లు రీస్టాక్ చేసాం. చూడండి ఎంత ఫ్లేర్ వస్తుందో. ఇది కాటన్ కూడా మనకి రఫ్ కాటన్ కూడా కాదు, ప్యూర్ మల్ కాటన్ కూడా కాదండి. మల్ కాటన్ లాగా ఫీల్ నార్మల్ కాటన్తో వస్తుంది అనమాట. ఇది వీనెక్తో వచ్చేసిందండి. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా ఇలా బ్లాక్ ప్రింట్, దాని మీద మగ్గం వర్క్తో వస్తుంది. ఇలాగా 3/4 స్లీవ్స్తో ఉంటుంది. అండ్ దీనికి ఇలాగ సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇలా టాజిల్స్ ఉంటాయండి బ్యూటిఫుల్గా. ఇది టైర్ స్టైల్ స్టిచ్చింగ్ చూడండి, 1, 2, 3, 4, 5 టైర్స్ తోటి వస్తుంది. ఇదంతా కూడా బ్లాక్ ప్రింట్ అనమాట. మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంటుందండి. ఈ ప్రింట్ అంతా కూడా మనకి ఇలా ఇంత పెద్ద గేరా ఉంది, గేరా అంతటికీ వస్తుంది. స్లీవ్స్కి కూడా పొజిషన్ ప్రింట్ వచ్చేస్తుంది. Just at 1599, free shipping all over India. ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. వైన్ కలర్ షేడ్ కూడా బాగుంది. 1599 free shipping. ఇంకా రాణి పింక్లో ప్రతి రాణి పింక్ అండి, చాలా బాగుంది. చాలా కంఫర్ట్గా మనం ప్రిటీగా ఉంటాము. ఈ కలర్ కూడా అంత క్యూట్గా ఉంది. మంచి షేడ్ రాణి పింక్లో ఇలాగా మీకు టాజల్స్తో వచ్చేస్తుంది. V neck, 3/4 sleeves అండి. Just at 1599. And one of the most selling colour in cottons, ఇది మస్టర్డ్ ఎల్లో. సో మస్టర్డ్ ఎల్లోలో వచ్చేస్తుంది. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇది 1599 ఫ్రీ షిప్పింగ్ అండి.